గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా ఇనాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసి ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవరన్నా సిగ్గునోడ మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమవుతుందంట ఎవడైనా గిట్లా భర్తించి ఎవడన్నా మాట్లాడతాడా ఇంకేమవుతుంది ఇది అదే అవుతుంది చెరలపల్ల చిప్పకూడదు నా వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టున్న అధికారులు ఈరోజు ఊసలు లెక్క ఆయన అంతకంటే ముందే చెప్పినాం వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు వాళ్ళ మాటలు విన్నారంటే మీరు చేయకపోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసుల ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుబోతాడు మాట్లాడుతూ ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుతాం అయితే అని ఊర్లలో అనరు ఎవడంటారు తాగుబోతాడు తిరుగు పోతాడు అంటారు గట్లే మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది కాదురా నాయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఆయా ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్తగించిన ఇచ్చిన అచూ లాగా మాట్లాడుతుండు దాని ఫలితం దానికి ఉంటుంది